హాయ్ అండి అందరికీ, నేను మీ కవిత. ఈరోజు వీడియోలో శనగపప్పు ఆనియన్ చేశానండి. చాలా బాగుంటుంది రైస్లోకి అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా శనగపప్పును వన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఇలా నానినాక కుక్కర్లోకి వేసుకోవాలి. ఒక రెండు విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, ఈ విధంగా పప్పు ఉడికితే సరిపోద్దండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ కర్రీలోకి కారమే బాగుంటుందండి, ఎండు కారము, అందుకే నేను పచ్చిమిర్చి తక్కువ తీసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నానండి. ఈ కర్రీలోకి కారమే బాగుంటుంది. తర్వాత పప్పును వేసుకోవాలి. మనము ముందే కుక్ చేసుకున్నాం కాబట్టి టైం ఎక్కువ పట్టదండి, ఈజీగా అయిపోద్ది. మార్నింగ్ టిఫిన్లకైనా, టిఫిన్ బాక్స్లకైనా, లంచ్ బాక్స్లోకైనా పిల్లలకు పంపించవచ్చండి. ఈజీగా చేసుకోవచ్చు. మూత పెట్టుకోవాలండి. చూడండి, మూత తీసుకున్నాక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాటర్ వేసుకున్నాను. మనం పప్పు ఉడుకుతుంటే మనకు గ్రేవీ కావాలి కదా, కొంచెం వాటర్ వేసుకున్నాను. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. తర్వాత మెయిన్ అండి గరం మసాలా పొడి వేసుకోవాలి వన్ టేబుల్ స్పూన్. జీరా పౌడర్ వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మనకు ఈ మూడు వేసుకోగానే మంచి చికెన్ స్మెల్ వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కుక్ అయింది. మనము చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకు పప్పు స్టవ్ ఆఫ్ చేసినాక పప్పు కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మా మా ఇంట్లో మా పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. శనగపప్పు ఆలుగడ్డ కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.